I watch Tillu Square, but it's not digesting, ma'am, for me.
Okay.
That movie, Tillu Square.
You watched కదా? How will it digest if you watch it?
Yeah, I watch. Uh, that scenes are not going, ma'am. Every day it's my dream, it's coming.
బాధగా ఉందా? ఎందుకు అంత ఫీల్ అవుతున్నావు?
Because I don't, yeah,
నేను క్రష్ కాబట్టా? Okay, పర్లేదు, వేరే క్రష్నే వెతుకు అప్పుడు, పర్లేదు, సెట్ చేసుకో.
no, ma'am. No, ma'am.
<laughs>
Like, I want to say I love you, but not, I can't.
ఇప్పుడు నేను మొన్న పరదా చేశాను, మీరు చూసారు వెళ్ళి? అది చూస్తే హ్యాపీ అయ్యేది మీరు, మీరు చూడలేదు అందుకే కదా పడ మూవీ వర్క్ అవ్వలేదు.
లైక్ అంటే
ఇదంతా మాట్లాడతారు అందరూ, ఇది Tillu స్క్వేర్ చూసారు, నేను డైజెస్ట్ అవ్వలేదు అంటారు. కానీ మంచి సినిమా చేస్తే అదేమో చూడరు మీరు.
మేము లైక్ అప్పుడు అంటే నేను బీటెక్ చదువుతున్నాను, సో ఇంటికాడ నుంచి ఫండ్స్ వచ్చాయి.
ఇప్పుడు చదవట్లేదు అందుకే సినిమా చూడలేదు.
సో బీటెక్ అయిపోయింది కదా, సో యాజ్ ఏ కష్టం కదా, ఫైనాన్షియల్గా కష్టం కదా మేము మూవీ చూడాలంటే.
ఏ ఏం కష్టం? ఓ ఫైనాన్స్గా బీటెక్ ఉన్నప్పుడు ఫైనాన్స్గా ఓకే చేసినప్పుడు అంటే ఫ్యామిలీ పేరెంట్స్ది కదా బ- డబ్బులు, ఇప్పుడు మీది కాబట్టి ప్రాబ్లం.
ఓకే.
ఓకే అండి, thank you. Crush లిస్ట్లో నుంచి నా ఫస్ట్ తీసేయండి నన్ను.